తమిళంలో సూపర్ హిట్ అయిన బన్ బటర్ జామ్ తెలుగులో విడుదలైంది. Raju Jeyamohan, ఆద్య ప్రసాద్, భవ్యత్రిఖ నటించిన ఈ రొమాంటిక్ కామెడీ ఎలా ఉందో తెలుసుకుందాం. ఇద్దరు ఇంటర్ విద్యార్థుల ప్రేమకథ, వారి కుటుంబాల ప్లాన్లు ఈ సినిమాలో చూడవచ్చు. ఇతర భాషల్లో సూపర్ హిట్ అయిన సినిమాలు తెలుగులో రిలీజ్ అవుతుండటం ఇటీవల చాలా సాధారణంగా మారింది. ఈ క్రమంలోనే తమిళంలో సూపర్ హిట్గా నిలిచిన రొమాంటిక్ కామెడీ చిత్రం బన్ బటర్ జామ్ తెలుగులో థియేట్రికల్ రిలీజ్ కానుంది. Raju Jeyamohan హీరోగా ఆద్య ప్రసాద్, భవ్యత్రిఖ హీరోయిన్లుగా నటించిన బన్ బటర్ జామ్ సినిమాకు రాఘవ్ మిర్దత్ దర్శకత్వం వహించారు. Reign of Eros, Suresh Subramanian నిర్మించిన ఈ సినిమాను తెలుగులో శ్రీ విఘ్నేశ్వర ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై సిహెచ్ సతీష్ కుమార్ విడుదల చేస్తున్నారు. అయితే, ఆగస్ట్ 22న థియేటర్లలో విడుదల కానున్న బన్ బటర్ జామ్ ప్రీమియర్ షోలు 2 రోజుల ముందుగానే పడ్డాయి. మరి ఈ సినిమా మెప్పించిందా లేదా అనేది నేటి బన్ బటర్ జామ్ రివ్యూలో తెలుసుకుందాం. మధుమిత చంద్రు ఇద్దరు ఇంటర్ చదువు పూర్తి చేస్తారు. ఓ పెళ్లిలో చంద్రు, మధుమిత తల్లిదండ్రులు కలుసుకుని క్లోజ్ ఫ్రెండ్స్ అవుతారు. ఈ మధ్యకాలంలో ప్రేమ, అరేంజ్డ్ మ్యారేజ్లు కానీ ఏవీ నిలబడట్లేదు, వెంటనే విడిపోతున్నారని మాట్లాడుకున్న వాళ్లు ఓ ప్లాన్ వేస్తారు. లవ్, అరేంజ్ మ్యారేజ్ అనేది తెలియకుండా చేయాలని మధుమిత తల్లి, చంద్రు తల్లి ఓ స్కెచ్ వేస్తారు. అందుకోసం చంద్రు పక్కింట్లోకే మధుమిత కుటుంబం దిగుతుంది. కట్ చేస్తే ఇంజనీరింగ్లో చంద్రు, నందిని ప్రేమలో పడతారు. నందినిని చంద్రు బెస్ట్ ఫ్రెండ్ శ్రీనివాస్ కూడా లవ్ చేస్తుంటాడు. మరోవైపు మధుమిత కూడా ఆకాష్ అనే అబ్బాయిని ప్రేమిస్తుంది. ఇంకోవైపు ఒకరంటే మరొకరికి పడని చందు, మధుమితలను కలిపేందుకు వారి పేరెంట్స్ తెగ ప్రయత్నాలు చేస్తారు. ఆ తర్వాత ఏమైంది? పేరెంట్స్ ప్లాన్ వర్కౌట్ అయిందా? ఎవరి ప్రేమ పెళ్లి వరకు చేరుకుంటుంది? ఎవరు బ్రేకప్ చెప్పకుంటారు? అనేది తెలియాలంటే బన్ బటర్ జామ్ చూడాల్సిందే. బన్ బటర్ జామ్ ఇదొక romantic love comedy genre movie. ఈ సినిమాలో యూత్కు కనెక్ట్ అయ్యే లవ్ ట్రాక్, ఎమోషనల్ సీన్స్ బాగా వర్కౌట్ అయ్యాయి. ఓవైపు కామెడీతో నవ్విస్తూనే మరోవైపు ఎమోషన్తో కట్టిపడేశారు. అప్పటివరకు నవ్వించే పాత్రలు చివరిలో కంటతడి పెట్టించడం హృద్యంగా ఉంటుంది. ఇక చంద్రు, మధుమిత తల్లులు మధ్య వచ్చే కామెడీ ట్రాక్ ఫస్టాఫ్ అంతా హాయిగా నవ్విస్తుంది. ఇంటర్వెల్లో వచ్చే ట్విస్ట్ బాగుంటుంది. ఊహించని విధంగా ఉండటమే కాకుండా నవ్విస్తుంది. లవ్ పెయిర్స్గా నటించిన వారి మధ్య కెమిస్ట్రీ బాగా వర్కౌట్ అయింది. లవ్లో వచ్చే కామెడీ ట్విస్టులు ఆకట్టుకుంటాయి. అలాగే, బ్రేకప్ ఎమోషన్స్ కూడా చాలా పెయిన్గా రాసుకున్నారు. లవ్, ఫ్రెండ్షిప్, కామెడీ, ఎమోషన్స్ ఇలా అన్ని ఎలిమెంట్స్ ఆకట్టుకునేలా ఉన్నాయి. ముఖ్యంగా యూత్కు నచ్చే అంశాలు పుష్కలంగా ఉన్నాయి.
కొన్ని చోట్ల వచ్చే గే ట్రాక్ బాగుంది. సెకండాఫ్లో కొంత సాగదీసినట్లు, అక్కడే కథ నడిచినట్లు అనిపిస్తుంది. ఇక క్లైమాక్స్ను దాదాపుగా ఊహించేలానే తెరకెక్కించారు. అప్పటివరకు జరిగిన దాన్ని నాలుగైదు డైలాగ్స్తో రక్తి కట్టించారు. చివరిలో ఏ మెసేజ్ ఇచ్చారు? సినిమాలో విజువల్స్ బాగున్నాయి. సంగీతం ఓకే. తెలుగు డబ్బింగ్ సాంగ్స్ బాగున్నాయి. నిర్మాణ విలువలు రిచ్గానే ఉన్నాయి. ఇక నటీనటుల పర్ఫార్మెన్స్ చాలా బాగుంది. ప్రతి ఒక్కరు తమ పాత్రల్లో అదరగొట్టారు. ముఖ్యంగా తల్లి పాత్రల్లో దేవదర్శన, శరణ్య బాగా అలరించారు. వారి కామెడీ యాక్టింగ్తో ఫస్టాఫ్ సాగిపోతుంది. అలాగే Raju Jeyamohan వెర్సటాలిటీ చూపిస్తా ఆకట్టుకున్నాడు. ఆద్య ప్రసాద్, భవ్యత్రిఖ గ్లామర్తోపాటు క్యూట్గా అట్రాక్ట్ చేశారు. పాత్రల్లో మెప్పించారు. వీజే పప్పు చివరిలో ఎమోషన్తో పిండేసే పర్ఫార్మెన్స్ చూపించాడు. డైరెక్టర్ టేకింగ్ బాగుంది. అయితే తెలుగు డబ్బింగ్ కొన్ని చోట్ల మిస్ అయింది. ఇక ఫైనల్గా చెప్పాలంటే టైటిల్కు సంబంధం లేకపోయినా కామెడీ, లవ్, ఎమోషన్ అన్నింటి కలయికతో బన్ బటర్ జామ్ ఫన్ ఇస్తుంది. చివరిగా బన్ బటర్ జామ్ ఒక సరైన రొమాంటిక్ కామెడీ చిత్రం. యువతకు కనెక్ట్ అయ్యే కథ, నటన మరియు దర్శకత్వం ఈ సినిమాను విశేషంగా చేస్తున్నాయి. మీరు కూడా ఈ సినిమాను చూడండి.